హైదరాబాద్ మాదాపూర్లో పవన్ కళ్యాణ్ నివాసంలో చంద్రబాబుతో భేటీ కొనసాగుతోంది. సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నట్లుగా సమాచారం. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా చర్చలు సాగుతున్నాయి. మేనిఫెస్టో కమిటీ సమావేశంలో వచ్చిన అభిప్రాయాలపై కూడా చర్చిస్తున్నారు. ఇప్పటి వరకు పలుసార్లు చంద్రబాబు నివాసానికి వెళ్లి పవన్ భేటీ అయ్యారు. అయితే మొదటిసారి మాదాపూర్లోని పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లారు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు. వీరిద్దరి భేటీ అరగంటకు పైగా కొనసాగుతోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. కొన్ని నెలలే ఉండటంతో ఇక స్పీడ్ చేశాయి పార్టీలన్నీ కూడా ఎన్నికలకి రెడీ అవుతున్నట్టుగా అర్థమవుతోంది. ఈ తరుణంలో అధికార వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన దూకుడు పెంచేశాయి. ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాలతో ముందడుగు వేస్తున్నాయి. ఈ క్రమంలో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. హైదరాబాద్ లోని పవన్ నివాసానికి చంద్రబాబు వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. పలు అంశాలపై చర్చిస్తున్నారు. సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, అలాగే ఉమ్మడి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ఎన్నికలకి సిద్ధం అవ్వాలి అనే దానికి సంబంధించి చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. రెండు పార్టీల అధ్యక్షులు కూడా ఈ సమావేశం తర్వాత ఒక ప్రకటన చేసే అవకాశం కూడా ఉంది. ఎలాంటి విషయాలన్నీ తెలిసే అవకాశం ఉంది. Because ఒకవేళ బీజేపీని కలుపుకొని వెళ్లాలా, 2014లో కలిసే పోటీ చేశాయి కాబట్టి 2014 తరహాలో బీజేపీని కలుపుకొని వెళ్తారా, లేదా ఈ రెండు పార్టీలే జనసేన అలాగే టీడీపీ మాత్రమే పొత్తుతో ఎన్నికలకి వెళతాయా, వెళితే ఎన్ని సీట్లు, ఎవరెవరు పోటీ చేస్తారు, ఎక్కడెక్కడ పోటీ చేస్తారు, దీనిపై ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు అరెస్ట్ అనంతరం ఏపీలో రాజకీయ పరిణామాలన్నీ కూడా మారిపోయాయి. ఎన్నికల్లో టీడీపీతో జనసేన కలిసి పోటీ చేస్తుందని, ఆ దిశగా ఇరు పార్టీలు ముందుకు వెళతాయని ప్రకటించారు. ఈ మేరకు పలుసార్లు ఉమ్మడి సమావేశాలు కూడా నిర్వహించారు. అంతేకాదు, సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, కార్యాచరణపై చర్చ జరిగింది. కానీ వీటి గురించి ఇరు పార్టీలు అధికారికంగా ప్రకటించలేదు. ఈ తరుణంలో చంద్రబాబు తొలిసారి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లి ఆయనతో భేటీ కొనసాగిస్తున్నారు. ఏపీలో ఎన్నికలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చిస్తున్నారు. ఈ కీలక భేటీ అనంతరం పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఉమ్మడిగా ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. దీనిపైనే సస్పెన్స్ కొనసాగుతోంది. ఏపీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఇద్దరి భేటీ ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ మధ్యనే టీడీపీ జనసేన కామన్ మేనిఫెస్టోకి సంబంధించి ఇరు పార్టీల నేతల మధ్య సమావేశం జరిగింది. టీడీపీ కేంద్ర కార్యాలయంలో కీలక భేటీ జరిగింది. ఈ సమావేశంలో జనసేన పార్టీ నేతలు వరప్రసాద్, ముత్తా శశిధర్, శరత్ కుమార్ పాల్గొన్నారు. ఇక టీడీపీ తరపున యనమల, అశోక్ బాబు, పట్టాభి పాల్గొన్నారు. రెండు పార్టీల ప్రతిపాదనలపై మేనిఫెస్టో కమిటీలో చర్చ జరిగింది. ఇప్పటికే సూపర్ 6 హామీల పేరుతో వివిధ రూపాల్లోకి ప్రజల్లోకి వెళుతోంది టీడీపీ. జనసేన ప్రతిపాదనల్ని కూడా జోడించి ఉమ్మడి మేనిఫెస్టోపై కమిటీ సమావేశంలో నేతలు చర్చించారు. రైతులు, యువత, భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవటం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల దుర్వినియోగం వంటి అంశాలను జనసేన ప్రతిపాదించింది. ఈ రెండు పార్టీల ప్రతిపాదనలపై మేనిఫెస్టో కమిటీలో చర్చించిన అనంతరం కామన్ మేనిఫెస్టోపై కసరత్తు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నివాసం వద్దే మా ప్రతినిధి శ్రవణ్ సిద్ధంగా ఉన్నారు తాజా పరిస్థితిని అందించేందుకు. శ్రవణ్,
ఈ మేనిఫెస్టోకి సంబంధించిన ప్రధానంగా చర్చ జరుగుతోంది. మేనిఫెస్టో ఎటువంటి అంశాలను చేర్చాలి, ఇప్పుడైతే మనం ఏదైతే ఇప్పటివరకు TV9లో చూపిస్తూ వచ్చామో వీటి మీద అంశం మీద క్లారిటీ కోసం వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు ఇద్దరి మధ్య చర్చలు సాగుతున్నాయి. పొత్తుల్లో చాలా క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఏపీలో బీజేపీ పవన్ కళ్యాణ్ మాతో ఉన్నారని అంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు బాహాటంగా ప్రకటించారు, ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో టీడీపీతో కలిసి పోటీ చేస్తున్నామని. ఈ నేపథ్యంలో ఈ చర్చకు చాలా ఆసక్తి కలుగుతోంది. అయితే ఈ ఏపీ ప్రజల్లో కూడా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఎటువైపు ఉందనేది ఒక చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ జనసేన మిత్రపక్షంగా ఉన్నారు. ఇటు టీడీపీ జనసేన అలాగే బీజేపీ కూడా అక్కడ మిత్రపక్షంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ టీడీపీ బీజేపీకి మధ్య ఎటువంటి మిత్రపక్షం లేదు. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీని వైసీపీ పార్టీని గద్దె దించే ఉద్దేశంతో మెయిన్ ఎజెండాగా ముందుకు సాగుతున్నారు. కాబట్టి మూడు పార్టీలు ఒకే తాటిపైకి రావాలా, లేదంటే పవన్ కళ్యాణ్ ఇద్దరి మధ్య సమన్వయం చేయాలా, ఇవన్నీ మీద ప్రధానంగా చర్చ జరుగుతోంది. మొన్న కేబినెట్ మీటింగ్లో వచ్చే మార్చిలో ఎన్నికలు ఉంటాయని చెప్పిన నేపథ్యంలో అంతకంటే ముందుగానే ఎన్నికలు వచ్చే అవకాశాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయనేది అక్కడ పరిస్థితుల నేపథ్యంలోనూ ఈ చర్చలకు ఆసక్తికరంగా జరుగుతుంది. ప్రధానంగా పొత్తు మీద పూర్తి క్లారిటీ తీసుకురావాలి, కలిసి పని చేయాలా, లేదంటే మూడు పార్టీలు ఎవరి వైపు ఎవరు ఎటువైపు ఉండాలి, ఎలా సమన్వయం చేయాలనేది ఒకటి మేనిఫెస్టోలో ప్రధానంగా చర్చిస్తున్న అంశాలు వాటికి సంబంధించిన. ఎందుకంటే మేనిఫెస్టో ప్రకారంగానే ఆ ప్రజల్లోకి పర్ఫెక్ట్ మేనిఫెస్టోతోనే ప్రజల్లోకి వెడితేనే ఆ ప్రజల మద్దతును అభిమానాన్ని చూరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా వైసీపీ పార్టీని దెబ్బతీయొచ్చు. కాబట్టి మేనిఫెస్టో మీద కూడా పూర్తిగా ఫోకస్, పొత్తులు మేనిఫెస్టో ఈ రెండు అంశాల మీదనే ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏపీలో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ ప్రభావం కూడా పక్క రాష్ట్రాల నైబర్హుడ్ స్టేట్ అయిన ఏపీ మీద ఉంటుందనేది. ఎందుకంటే మేనిఫెస్టోని 6 గ్యారంటీలను ప్రకటించి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ప్రజలు ఒక మార్పును కోరుకున్నారు. మేనిఫెస్టోను సమర్థవంతంగా ప్రజలకు తీసుకెళ్తే ప్రజలు ఒక మార్పును కోరుకున్నారు. కాబట్టి ఈ మార్పు కూడా, ఈ ప్రభావం కూడా ఖచ్చితంగా నైబర్హుడ్ స్టేట్ అయిన ఏపీ మీద కూడా ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్ మేనిఫెస్టోతో ముందుకెళ్ళాలి, మేనిఫెస్టోలో ఎటువంటి అంశాలను చేర్చాలనేది ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏ క్షణమైనా చర్చలు ముగించి బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లోపల ఎటువంటి అంశాల మీద చర్చ జరుగుతుంది, అంశాల నుంచి ఎటువంటి అవుట్కమ్ తీసుకున్నారు, వాటి నుంచి ప్రజల్లోకి ఎలా వెళ్తారు, సభలు సమావేశాలు ఎలా నిర్వహిస్తారు, సమావేశాల్లో సభలలో ఉండే అంశాలు, ఇవన్నీ ప్రధానంగా ఈ రెండు అంశాల మీదనే చర్చ జరుగుతుంది. ఏ క్షణమైనా బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. చర్చ ముగించుకొని.
Right Shravan, right Shravan.